ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. పైన తెలిపిన భక్తి చక్కగా ఏర్పడుటకు, అభివృద్ధి అభివృద్ధి నొందుటకు భగవద్విభూతిని, భగవన్మహిమను తెలుసుకొనుట తెలుసుకొని ఉండుట అవసరమని భావించి భగవానుని ద్వారా వానిని ఎరుంగదలిచిన వాడై అర్జునుడు మొట్టమొదట వారిని ఏడు శ్లోకముల ద్వారా సంస్తుతించి తుట్టతుదకు మీ విభూతిని వైభవమును ఎరింగినప్పుడు దేవా అని ప్రార్థించుచున్నాడు. ఎరింగినప్పుడు అని ప్రార్థించుచున్నాడు. భగవానుని బోధలను విని సంతోషమును పట్టలేకయు ఈ ప్రకారంగా సంస్తుతించుచున్నాడు. అర్జున ఉవాచ. పన్నెండవ శ్లోకం. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. పదమూడవ శ్లోకము. ఆహుంస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాస స్వయం చైవ ప్రవిశిమే. అర్జునుడు చెప్పెను, మీరు పరబ్రహ్మ స్వరూపులు, పరంధాములు, పరమపద స్వరూపులు లేక గొప్ప తేజస్వరూపులు, పరమ పావన రూపులు. మిమ్ము నిత్యులుగాను, ప్రకాశ స్వరూపులుగాను, పరమపురుషులుగాను, ఆదిదేవులుగాను, జన్మరహితులుగాను, సర్వవ్యాపకులుగాను ఋషులందరూను, దేవర్షియగు నారదుడును, అసితుడును, దేవలుడును, వేదవ్యాస మహర్షియు చెప్పుచున్నారు. స్వయముగా మీరును ఆ ప్రకారమే మిమ్ము గూర్చి నాకు చెప్పుచున్నారు. వ్యాఖ్య. భక్తులపై భగవానుడు కరుణావర్షము కురిపించుచుండ అఖండమగు ఆ బోధను విని అర్జునుడు ప్రఫుల్లితాంతఃకరణుడై తన ఆనందాతిరేకమును ఆపుకొన జాలక భగవానుని ఆ ప్రకారముగా స్తోత్రము చేయుతొడంగెను. గురువు ఎడల అట్టి అనన్య భక్తి కలిగి ఉన్నప్పుడే గురువాక్యము శిష్యునకు చక్కగా హృదయం హృదయంగమము కాగలదు. ప్రశ్న: శ్రీకృష్ణ పరమాత్మ ఎట్టివాడు? ఉత్తరము: పరబ్రహ్మస్వరూపుడు, పరంధాముడు, పరమపావనుడు, శాశ్వతుడు, ఆదిదేవుడు, జనన మరణ విరచితుడు, సర్వవ్యాపకుడు. ప్రశ్న: శ్రీకృష్ణుడు ఇట్టివాడని పేర్కొనిన మహనీయులెవరు? ఉత్తరము: సమస్త ఋషులు, నారదుడు, అసితుడు, దేవలుడు, వేదవ్యాసులు, శ్రీకృష్ణమూర్తి స్వయముగా అట్లే నుడివిరి.
పద్నాలుగవ శ్లోకము. సర్వమేతద్రుతం మన్యే యన్మాం వదసి కేశవా నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాః. ఓ కృష్ణ, దేనిని మీరు నాకు చెప్పుచున్నారో అది ఎంతయు సత్యమని నేను తలంచుచున్నాను. ఓ భగవంతుడా, మీ యొక్క నిజ స్వరూపమును దేవతలు గాని అసురులు గాని ఎరుంగజాలరు కదా. వ్యాఖ్య: మీరు చెప్పినదంతయు సత్యమని తలించుచున్నాను అని ఈ ప్రకారముగా గురువాక్యములందు శిష్యుడు పూర్ణ విశ్వాసమును ప్రకటించుచున్నాడు. ఇట్టి అవిశ్వాస ప్రకటనము వలన గురువునకు శిష్యునిపై ప్రీతి వాత్సల్యము అధికరించుచుండును. పదహైదవ శ్లోకము. స్వయమేవాత్మనాత్మానం వేత్త త్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. ఓ పురుషశ్రేష్ఠ, సమస్త ప్రాణి సృష్టికర్త, సకల జీవ నియామక దేవదేవా జగన్నాథ, మిమ్ము మీరే ఎరుగుదురు. మీ స్వరూపము ఇతరులకు దుర్గ్రాహ్యమని భావము. పదహారవ శ్లోకము. వక్తుమర్హస్య శేషేణ దివ్యహ్యాత్మవిభూతయః యాభిర్విభూతిర్భిర్లోకాం ఇమాం త్వం వ్యాప్య తిష్టసి. కావున ఏ విభూతులచే మహా మహాత్మ్య విస్తారములచే మీరు ఈ లోకములన్నిటినీ వ్యాపించియున్నారో అట్టి దివ్యములగు మీ విభూతులను సంపూర్ణముగా చెప్పుటకు మీరే తగుదురు. పదిహేడవ శ్లోకము. కథం విద్యామహం యోగిం త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోషి భగవన్మయా. యోగేశ్వర, నేనెల్లప్పుడూ ఏ కార ప్రకారముగా ధ్యానించుచు మిమ్ము తెలుసుకొనగలను? భగవంతుడా, ఏ ఏ వస్తువులందు మిమ్ము నేను ధ్యానింపవలెను? వ్యాఖ్య: అతి సూక్ష్మమగు దైవతత్వము సామాన్యముగా జనులకు వెంటనే ఆ అనుభూతము కాదు. కనుక సాధకుడు ప్రారంభ స్థితి యందు తన మనస్సును ఒకానొక భగవత్ సంబంధమైన పవిత్ర వస్తువునందు లేక మూర్తి యందు కేంద్రీకరించి కొంతకాలం ధ్యానమును అభ్యసించవలయను. క్రమముగా చిత్తైకాగ్రతను సంపాదించిన మీదట నిరాకార నిర్గుణతత్వమును గూర్చి విచారింపవచ్చును. కనుకనే అర్జునుడు ధ్యానించుటకు కొన్ని సాకార విభూతులను దివ్య పదార్థములను తెలుపవలసినదిగా భగవానుణ్ణి వేడుకొనుచున్నాడు. సమస్త జగత్తును భగవంతుని స్వరూపమే అయ్యున్నది. ధ్యానానుకూలత కొరకై ఏ ఏ రూపములో తగియున్నవో అట్టి ప్రధానములైన కొన్నిటిని సెలవివ్వాల్సినదిగా అర్జునుడు ప్రార్థించుచున్నాడు.
పద్దెనిమిదవ శ్లోకము. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మేమృతం. ఓ కృష్ణ, మీ యొక్క యోగ మహిమను, జగల్లీలా విభూతులను, ధ్యానింపదగిన వస్తువులను సవిస్తరముగా మరల తెలియచేయుడు. ఏలయనగా మీ యొక్క అమృతవాక్యములను వినుచున్న నాకు సంతృ సంతృప్తి కలుగటలేదు, ఇంకనూ విలు వినవలయునని కుతూహలము కలుగుచున్నది. వ్యాఖ్య: శిష్యునకు గురువాక్య శ్రవణమున ఇట్టి ఉత్కంఠ జనింపవలెను. అర్జునుని ఆ వాక్యములను విని భగవానుడు తన విభూతులను వర్ణింపదొడగుచు ప్రధానములైన వానిని మాత్రమే చెప్పెదనని తెలుపుచున్నారు. శ్రీ భగవానువాచ. పంతొమ్మిదవ శ్లోకము. హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురుశ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. శ్రీ భగవంతుడు చెప్పెను, కురు వంశశ్రేష్ఠుడవగు ఓ అర్జున, ఇప్పుడు దివ్యములైన నా యొక్క విభూతులను ప్రాధాన్యతను అనుసరించి ముఖ్యములైన వానిని నీకు చెప్పెదను. ఏలయనగా నా యొక్క విభూతి విస్తారమునకు అంతము లేదు. వ్యాఖ్య: భగవానుడు అనంతుడు కాబట్టి వారి విభూతియు అనంతమైనదియే అగును. కాబట్టి ముఖ్యములైన విభూతులను మాత్రమే వర్ణించి చెప్పుటకు భగవానుడు పూనుకొనుచున్నారు. ఇట నుండి ఇరవది శ్లోకముల వరకు ముప్పై తొమ్మిదవ శ్లోకము వరకు భగవానుడు తన విభు వివిధ విభూతులను వర్ణించి చెప్పుచున్నారు. ఇరవయ్యవ శ్లోకము. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవ చ. ఓ అర్జున, సమస్త ప్రాణుల యొక్క హృదయమనందున్న ప్రత్యగాత్మను నేనే అయ్యున్నాను. మరియు ప్రాణుల యొక్క ఆది మధ్యాంతములను సృష్టి స్థితి లయములను నేనే అయ్యున్నాను. వ్యాఖ్య: చెప్పవలసిన దానినంతను ఒక వాక్యములోనే భగవానుడు చెప్పివేచిరి. అహమాత్మ నుండి స్థిత అని, సమస్త ప్రాణికోట్ల యందును వెలియుచున్న ప్రత్యగాత్మను నేనే అని శ్రీకృష్ణమూర్తి ఇచ్చట వచించిరి. ప్రతి జీవియందును దేహేంద్రియ మనోబుద్ధులకు సాక్షిగా ప్రత్యగాత్మ వర్తించుచున్నారు. వారినే జీవాత్మయను అందురు. వారు పరమాత్మ కంటే వేరు కాదని ఇచ్చట పేర్కొనబడినది. అనగా జీవాత్మయే పరమాత్మయను అఖండ మానవ మహావాక్య బోధ ఇచ్చట కావింపబడినదని అర్థము. ఇది ఏ అద్వైత బోధ. కావున జీవుడు పరమాత్మ స్థానమును పొందవలననిన జీ జీవాత్మ స్థానమును చేరిన చాలును. అనగా పంచకోశముల నుండి తనను వేరుపరుచుకొని దేహేంద్రియ మనోబుద్ధ్యాదులకు సాక్షిగానున్న ప్రత్యగాత్మను సాక్షాత్కరించుకొనవలెను. ఈ ప్రత్యగాత్మయే పరమాత్మ. ఉపనిషత్తులన్నీయు ఈ సత్యమునే బోధించుచున్నవి.
మరియు ప్రతి జీవియందును భగవానుడు ప్రత్యగాత్మ రూపమున వసించుచున్నట్లు స్పష్టముగా తెలుపబడినందువలన ఇక ఏ జీవియు అల్పుడని చెప్పుటకు లేదు. తన యొక్క ప్రత్యగాత్మను దేహేంద్రియాదులకు సాక్షియగు నిజరూపమును స్మరణకు తెచ్చుకొని ప్రతి మానవుడును తాను అల్పమై నశ్వరమైనట్టి ఉపాధి కాగా కాదనియు మహత్తర శాశ్వత పరబ్రహ్మ స్వరూపుడే అనియు నిశ్చయించుకొనవలెను. మరియు ప్రతి ప్రాణియందును భగవానుడు నివసించుచున్నారు అను విశ్వాసమును దృఢపరచుకొని ఏ జీవికిని హింస చేయక పరోపకార పారీణుడై వర్తించవలెను. అట్టి పరప్రాణి సేవ మాధవ సేవయనియే భావించవలెను. ఈ ప్రకారముగా సర్వత్ర భగవత్ సాన్నిధ్యము సన్నిధానమును భావించుకొనుచు పాపకార్యమెద్దియు చేయక ఉండవలెను. ఎలయనిన పరమాత్మ వారి వారి హృదయముననే నివసించుచు వారికి అతి సమీపముగా నుండి వారు వారు చేయు పుణ్య పాపములను బహుజాగరూకతతో గమనించుచున్నారు. జగత్తంతయును అధిష్టానమగు పరమాత్మయందు అద్వ అధ్యస్థమై ఉండుట వలన వాస్తవముగా అది అధిష్టానము కంటే వేరు కాదు కనుక సమస్త ప్రాణుల ఆది మధ్యాంతములు తానే అయ్యున్నానని భగవానుడు చెప్పుటకు కారణము. మరియు సర్వభూతాశయస్థిత అనే వాక్యమునందలి సర్వ అను పదము యొక్క ప్రయోగము వలన ఏ ప్రాణి ఎందైనను తాను లేకుండా ఉండు నది లేదనియు సమస్త భూతములందును తప్పక అధివసించుచున్నాడనియు స్పష్టమగుచున్నది. కాబట్టి ఇక ఏ ప్రాణియు దిగులు పడక నిరుత్సాహము చెందక తాను అల్పమని భావించక తనయందు దాగియున్నట్టి ఆ అక్షర పరమాత్మను సాక్షాత్కరించుకొనుటకై యత్నింపవలెను. దిగులు దుఃఖము అను మున్నగునవి జీవునకు తన వాస్తవ స్వరూపము యొక్క విస్మరణ వలననే కలుగుచుండునని గ్రహింపవలెను. కావున తన యథార్థ స్వరూపమును ఆత్మను పునఃస్మరించి మహద్ధైర్యమును ఆనందమును పొంది దుఃఖరాహిత్యమును బంధ విముక్తిని శాశ్వత కైవల్యమును పడయవలెను. గుడాకేశ గుడాక ప్లస్ ఈశ నిద్రను జయించినవాడు అర్జునుడు. ఆహారము నిద్ర అను ఇరువురు దొంగలు మనుజుని జీవితమును హరించి వేయుచున్నారు. కావున ముముక్షు ఆ రెండిటిని అదుపునందుంచుకొని సంశయశీలుడై ప్రవర్తించవలెను. మిత నిద్ర మితాహారములనే సేవించుటను అభ్యసించవలెను. ప్రశ్న: సమస్త ప్రాణికోట్ల యొక్క హృదయాంతరాళములందు నివసించు ప్రత్యేగాత్మ ఎవరు? ఉత్తరము: సాక్షాత్ పరమాత్మయే. ప్రశ్న: ఇంకనూ ఆ పరమాత్మ ఎట్టివాడు? ఉత్తరము: ప్రాణుల యొక్క ఆది మధ్యాంతములాతడే అయి ఉన్నాడు.